జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. సూత మహానుభావుడు శౌనకుడికి మిగతా ఋషులందరికీ తెలియచేస్తూ ఉన్నారు, మహర్షులారా, భీష్మ పితామహుడు పాండవులందరినీ చూస్తూ, నాయనలారా చూశారా, సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే నాకు దర్శనం ఇవ్వటం కోసమని వచ్చాడు. నాయనలారా, శరీరాన్ని విడిచే ముందు ఎవరు భగవంతుని మీదనే మనస్సును నిలిపి భక్త్యావేశ్య మనోయస్మిన్ వాచా ఎన్నామ కీర్తయన్ భగవన్నామ అనుసంధానము చేస్తారో వారు ముచ్యతే కామ కర్మభిః సర్వ కర్మ బంధముల నుండి విముక్తుడవుతాడు. పాండవుల్లారా, దేవదేవుడైనటువంటి శ్రీమన్నారాయణుడు భగవానుడు ప్రసన్నమైనటువంటి మందహాసముతో, ఎర్రని నేత్రములతో, వికసించినటువంటి ముఖపద్మముతో నా ధ్యానములో సంతతము ఉండేటటువంటి ఆ పరమ పురుషుడు ఇదిగో ఇప్పుడు ఇక్కడే నా ఎదురుగా నిలబడ్డాడు శ్రీకృష్ణ భగవానుడిగా. ఓ పాండవుల్లారా, ఈ శ్రీకృష్ణ భగవానుడు నా ఎదురుగా ఉన్నప్పుడే నా శరీరాన్ని వదిలివేస్తా అంటూ భీష్మ పితామహుడు చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ధర్మరాజు ఆ ఋషులందరి సమక్షములో దగ్గరగా వచ్చి పితామహుడిని అనేకమైనటువంటి ధర్మములను గురించి అడిగి తెలుసుకుంటూ ఉన్నాడు. భీష్ముడు చెబుతూ ఉన్నాడు ధర్మరాజుకి, ఋషుల సమక్షములో, దేవతల సమక్షములో, శ్రీకృష్ణ భగవానుడి సమక్షములో భీష్మ పితామహుడు వర్ణాశ్రమ ధర్మాలను గురించి, ప్రవృత్తి నివృత్తి ధర్మాలను గురించి, దాన ధర్మాన్, రాజధర్మాన్, మోక్షధర్మాన్ విభాగశః స్త్రీ ధర్మాన్, భగవద్ధర్మాన్, దాన ధర్మాలను గురించి, రాజధర్మాలను గురించి, మోక్షధర్మాలను గురించి, స్త్రీ ధర్మాలను గురించి, భక్తుల ధర్మాలను గురించి కొన్నింటినేమో సంక్షేపముగా, కొన్నింటినేమో విస్తారంగా భీష్మ పితామహుడు అనర్గళంగా ఉపదేశాన్ని చేస్తూ ఉన్నాడు ధర్మరాజుకి. నానా ఆఖ్యాన ఇతిహాసేషు, ఇతిహాసముల నుండి ఎన్నో దృష్టాంతములను చెబుతూ ధర్మములను గురించి చెబుతూ ఉన్నాడు ధర్మరాజుకి భీష్మ పితామహుడు. ఇలా చెబుతూ చెబుతూ ఉంటే ఇక భీష్ముడు ఇలా చెబుతూ ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. మహర్షులారా, ఈ భీష్ముడికి ఎప్పుడంటే అప్పుడు తన శరీరాన్ని వదిలివేయగలిగినటువంటి శక్తి, స్వచ్ఛంద మరణం ఉన్నట్టు ఉన్నటువంటి వాడు కనుక ఇక శరీరాన్ని వదిలివేయటం కోసమని, ఉత్తరాయణం కోసమని ఎదురు చూస్తూ ఉన్నాడు భీష్మ పితామహుడు. అదిగో రానే వచ్చింది ఉత్తరాయణం. ఎన్నో విషయముల మీద అనర్గళంగా వేలాది భావములతో ప్రసంగించినటువంటి భీష్మ పితామహుడు, వేలాది యుద్ధములు చూసినటువంటి భీష్మ పితామహుడు, వేలాది ప్రజలను రక్షించినటువంటి భీష్మ పితామహుడు ఒక్కసారిగా ఉత్తరాయణము రాగానే గిరహ ఉపసంహృత్య తన ధర్మ ఉపదేశ అమృతధారణి ఒక్కసారిగా ఆపాడు. దేహముతో, దేహ సంబంధీకులతో సంఘాన్నంతటిని కూడా ఒక్కసారిగా వదిలివేశాడు. మనః ఆది పురుషే, మనస్సుని లగ్నం చేస్తున్నాడు. ఎవరి మీద? ఆది పురుషుడైనటువంటి శ్రీమన్నారాయణుడి మీద. ఎవరి మీద? కృష్ణే, కృష్ణుడిగా నిలబడినటువంటి శ్రీమన్నారాయణుడి మీద. చతుర్భుజే, నాలుగు భుజములు కలిగినటువంటి శ్రీమన్నారాయణుడి మీద మనస్సుని లగ్నం చేస్తూ ఉన్నాడు. లసత్ పీతపటే, పీతాంబరము ధరించినటువంటి శ్రీమన్నారాయణుడి మీద ఎట్లా చూస్తూ ఉన్నాడు భగవంతుణ్ణి? అమీలిత, బాగా విప్పారినటువంటి దృక్ దృష్టిని వ్యధారయత్, శ్రీకృష్ణ భగవానుడి మీదనే కేంద్రీకరించి కృష్ణ భగవానుడిని కళ్ళతో త్రాగుతున్నాడా అన్నట్టుగా విప్పారిన నేత్రములతో పరమాత్మని చూస్తూ ఉన్నాడు. ఆలాపంబులు మాని, మొత్తం అన్నీ కూడా నిగ్రహించుకున్నాడు. చిత్తము మనీషాయత్తముంచేసి మొత్తం అంతా పరమాత్మే మనస్సులో నిండిపోయాడు. దృగ్జాలంబున్ హరిమోముపై పరపి, మొత్తం దృష్టినంతా కూడా ఆ పరమాత్మ యొక్క దివ్యమంగళ విగ్రహం మీదనే నిలబెట్టాడు. తత్కారుణ్య దృష్టిన్ వినిర్మూలీభూత శరవ్యధానిచయుడై మోదించి భీష్ముండు సంశీలం బొప్పను తించే కల్మష గజ శ్రేణి హరిన్ శ్రీహరిన్.
అలా చూస్తూనే ఉన్నాడు పరమాత్మ యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని శ్రీ భీష్మ పితామహుడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.